నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam MVP కాలనీలో ఉన్నా అండి. ఇలా మార్నింగ్ సుమారుగా ఇప్పుడు 5:15 అవుతుంది. కార్తీక మాసం అవడంతో ప్రతి దేవాలయం చూడండి ఎంత శోభాయమానంగా దీపకాంతులతోటి మిరుమిట్లు గొలుపుతున్నాయో. అంటే కార్తీక మాసం అంటేనే హిందువులకి ఒక పవిత్రమైన మాసం, అది అందరికీ తెలిసిందే. అన్ని మాసాలలోకి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ మాసాన్ని అంటే శివునికి విష్ణుమూర్తికి అతి ప్రీతిపాత్రమైనటువంటి మాసం అంటారు, అది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు చూడండి, అంటే కార్తీక మాసం అంటే నవంబరు డిసెంబరు అంటే జనవరి సంక్రాంతి వచ్చే టైంకి అయ్యప్ప స్వాములు కూడా అంటే మా శబరిమల వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు కదా. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ గుడిలో శబరిమల వెళ్ళేందుకు భక్తులు తెల్లారుజాము 4 గంటల కానించి తయారయ్యి వారి వారి అంటే కార్యక్రమాలన్నీ ముగించుకొని చూడండి ప్రొద్దున్న 4 గంటల నుంచి కంటిన్యూగా భజనా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. అంటే ఒక ప్రక్క ఈ స్వాములు ఇలా పూజలు చేస్తుంటే దీనికి చేరుకుని శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అన్నమాట ఇది. చూడండి, ఒక్క దేవాలయం అన్ని దేవాలయం ఇదో ప్రతిరోజు ఏంటి ముఖ్యంగా ఈ కార్తీక మాసం వెళ్ళేంత వరకు ఈ మంత్రోచ్చారణ శబ్దాలు అలా కనపడుతూనే ఉంటాయి. చూడండి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అనగానే తెల్లారుజాము చూడండి, ఈ టైము మార్నింగ్ అవుతుంది, 5 అవుతుంది. ఈ టైంలోనే ఎంతమంది ఉన్నారంటే చూడండి, ఎన్ని గంటలు లేచారండి. భక్తి అంటే అంతేనండి. మామూలు రోజుల్లో మరి ఎన్ని గంటలు లేస్తారో నాకైతే తెలియదు, కానీ చూడండి తెల్లారుజాము ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, సంప్రదాయాలు మర్చిపోయారని అందరూ అనుకుంటారు. కాదండి, మన హిందూ అంటే భారతదేశం యొక్క వైశిష్ట్యం అదే. అంటే ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు సంప్రదాయాలకు ఎప్పుడు బహుశా అంటే పని ఒత్తిడిలో మర్చిపోతూ ఉండొచ్చేమో కానీ పూర్తిగా విడనాడరండి. అది బీటెక్లు చదివినా ఎంటెక్లు చదివినా ఏ ఉద్యోగాలు చేసినా తనకంటూ అంటే ఆ భూమాత యొక్క మరి ప్రత్యేకత ఏమో నాకైతే తెలియదు, కానీ హిందూ ధర్మాన్ని అయితే ఎవ్వరు విడనాడరు. ఆ ప్రకారంగా ఈరోజు స్త్రీలు చూడండి, వాళ్ళు ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, గృహిణులు ఉన్నారు. ఎవరున్నా తెల్లవారుజామున 5 గంటలకు వచ్చి దేవాలయంలో ఇక్కడ పూజ చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ చలిమంట వేశారు, భోగిమంట, చలిమంట, భోగిమంట కాదు. భోగిమంటకు రావాలంటే సంక్రాంతి రావాలి కదా. అంటే ఇంత చలిలో కూడా ప్రొద్దుటే వాళ్ళు పూజాకృతులు నిర్వహిస్తున్నారు.
నా వరకు నేను అలా వాకింగ్కి వచ్చాను. ఎందుకో దేవాలయాన్ని చూడగానే నాకు మీతో మాట్లాడాలనిపించింది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమశివాయ. ఇక్కడ చూడండి, పక్కనే పార్కు కాంపౌండ్ వాళ్ళు పడిపోయినట్టుంది, అందుకని మళ్ళీ నిర్మిస్తున్నారు. ఈ కాసేపు ఈ పార్కులో అలా చూసుకొని కైలాసగిరి దగ్గరికి వెళ్తాను. ఇక సెలవు.